వేములవాడ రాజన్న ఆలయాన్ని కూడా మొదటి దశలో 76 కోట్ల రూపాయలను వెచ్చించి ఆలయాన్ని విస్తరింపజేయాలని చెప్పని శ్రీ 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 శృంగేరి పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి గారి సూచనలు సలహాలు తీసుకొని 4 మార్లు వెళ్ళి వచ్చి ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, భక్తులు, పరిరక్షణ కమిటీకి సంబంధించినటువంటి నాయకులుగా ఉన్నటువంటి వారి యొక్క సూచనలు సలహాలు కూడా తీసుకొని ముందుకు వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్న క్రమంలో ఆ 76 కోట్లకు సంబంధించిన టెండర్ ప్రక్రియ కూడా 2 రోజుల క్రితం పూర్తి కాబడి అగ్రిమెంట్ చేసుకొని తదుపరి అక్కడ కూడా ఆలయ విస్తీర్ణ చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి తరుణంలో వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడడానికి ఆలయ విస్తీర్ణ చేసే సమయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగించాలని ప్రాచీన కాలం నాటి రాజరాజస్వామికి తోడుగా ఆ రోజు నుంచి కూడా భీమేశ్వర ఆలయం ఉన్నటువంటి సందర్భంలో ఆర్జిత సేవలను కల్పించే క్రమంలో ఇక్కడ వారికి ఇబ్బంది కలగకుండా చూడడానికి ఈరోజు భీమేశ్వర ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి ఇక్కడ కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమానికి స్వామివారి సన్నిధిలోకి వచ్చి కళ్యాణం జరిపించుకున్న వారికి కళ్యాణ మంటపాలకు సంబంధించినటువంటి షెడ్డు నిర్మాణం, అభిషేకం స్వామివారికి చేసుకున్న వారికి ఇబ్బంది తలెత్తకుండా అభిషేక మంటపాలు, సత్యనారాయణ వ్రతాలు చేసుకునే వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వారికి షెడ్డు నిర్మాణం చేసేటువంటి కార్యక్రమం, స్వామివారి సన్నిధిలో ఫ్లోరింగ్ను ఏర్పాటు చేసే కార్యక్రమం. అంటే భీమేశ్వర ఆలయంలో కూడా ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలయంలోకి వచ్చేటువంటి భక్తులు కూడా మెరుగైన వసతులు కల్పించాలని చెప్పిన ఒక లక్ష్యంలో భాగంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా సుమారు 3,44,00,000 రూపాయలు వెచ్చించి ఈరోజు ఈ భీమేశ్వర ఆలయ అభివృద్ధి, ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఫౌండేషన్ స్టోన్స్ ఇప్పుడే భక్తుల సమక్షంలో, పట్టణ ప్రముఖుల సమక్షంలో, బ్రాహ్మణోత్తముల మంగళ వాద్య పూజల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య మనం అక్కడ స్వామివారిని దర్శించుకొని, స్వామివారి భీమేశ్వర స్వామి ఆజ్ఞను తీసుకొని, రాజన్న ఆజ్ఞను తీసుకొని ఈరోజు ఫౌండేషన్ వేయడం జరిగింది. నెల రోజుల లోపల ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని చెప్పని, జరపాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో రాజన్న ఆలయ విస్తీర్ణ కూడా వీలైనంత తొందరగా చేపట్టి అతి తొందరలోనే ఆలయ విస్తీర్ణ ఒక భాగం పూర్తి చేయించి మళ్ళీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి ప్రభుత్వం అనుకుంటున్న సందర్భంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందన్నమాట. సందర్భం చెప్తూ రాజన్న భక్తులకు, పట్టణ ప్రముఖులకు సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఆలయ విస్తీర్ణ పనులు కూడా త్వరలోనే ప్రారంభమవుతున్న సందర్భంలో మీ అందరి సహాయ సహకారాలు అందివ్వాలని చెప్పని సందర్భంగా ప్రభుత్వం పక్షాన కోరుకుంటూ.